తలరాతను మార్చుకోవడానికి వీలుంటుందా? <laughs> ఉంటుందండి. ఎలాగంటారా? మనం పుట్టినప్పుడే భగవంతుడు మన తలరాతను రాసేస్తాడు కదా. మరి మనం పూజలు ఎందుకు చేస్తున్నారు అని కొంతమందికి అనుమానం వస్తుంది. అయితే బ్రహ్మ నుదుటిని రాసేటప్పుడు అందులోనూ ఒక మాట రాస్తాడట. నేను రాసే రాతను నేను కూడా తప్పించలేను. మీరు మీ ఉపవాసాలతోటి, మీ పూజలతోటి, మీ అర్చనలతోటి మార్చుకోగలరు అని రాస్తాడట. పూర్వము విభీషణుడు అనే ఒక రాజు ఉండేవాట. అతనికి 50వ ఏటే మరణగండం ఉంది. అయితే ఆ మరణగండాన్ని ఎవ్వరూ తప్పించలేరని రాస్తాడు బ్రహ్మ. అతని అదృష్టం బాగుండి ఒక గురువుగారిని ఆశ్రయించి గురువుగారు చెప్పినట్లుగా అర్చన, మృత్యుంజయ మంత్రం జపం చేసేవాడుట. అలాగే బ్రతికాడు. బ్రతికాడైతే 128 ఏళ్ళు ఆయు ఉన్న దుర్యోధనుడు కూడా ద్రౌపదిని జుట్టు పట్టి దుశ్శాసునితో ఈడ్చంటే దుర్మార్గంగా ఈడ్చుకుని వెళ్ళడం వలన చేసిన పాపానికి 50వ ఏటే చనిపోయాడు. జపం, ధ్యానం, దానవాది కర్మలతో తలరాతను మార్చుకోవచ్చు. మనసులో నిరంతరము భక్తి, భగవన్నామ స్మరణ చేస్తే అంతా ఆ కృష్ణయ్యే చూసుకుంటాడు.